ఇక్కడ పాలిటీ అప్డేట్ ఒకటి వచ్చింది చూడొచ్చు. B J P M P Bhartruhari Mahtab appointed pro tem speaker of Lok Sabha. పద్దెనిమిదవ లోక్సభకి ప్రొటెం స్పీకర్గా బీజేపీ ఎంపీ భర్తృహరి మహతాబ్ని నియమించడం జరిగింది. అయితే ఎవరు అపాయింట్ చేస్తారు ఇతన్ని, ఎవరు నియమిస్తారంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. సో ఇక్కడ చూడొచ్చు, President Draupadi Murmu appointed B J P M P Bhartruhari Mahtab as pro tem speaker of the Lok Sabha under Article ninety five sub clause one of the Constitution. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, భారత రాజ్యాంగంలో ninety five sub clause one article ninety five sub clause వన్లో ప్రొటెం స్పీకర్ అనే పదం ఎక్కడా కూడా వాడలేదు. అసలు భారత రాజ్యాంగంలో ప్రొటెం స్పీకర్ అనే పదం అనే ఉండదు. కేవలం ఏం రాసి ఉంటుందంటే సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ ఏదైతే రాసుందో సేమ్ అలానే రాసి ఉంటుంది. స్పీకర్ పదవి అలానే డిప్యూటీ స్పీకర్ పదవి రెండు కూడా ఖాళీగా ఉన్నప్పుడు సో వారి ఎన్నిక ఉద్దేశం కోసం భారత రాష్ట్రపతి ఒక లోక్సభ సభ్యుణ్ణి నియమిస్తాడు. ఆ లోక్సభ సభ్యు సభ్యుడి చేత ఫస్ట్ మొదటిగా ప్రమాణ స్వీక ప్రమాణం చేపిస్తాడు. ఎట్లా? ప్రొటెం స్పీకర్గా. సో ఆ ప్రొటెం స్పీకర్గా ఎన్నికైన తర్వాత సో ఆ ప్రొటెం స్పీకరు మరి లోక్సభకు వచ్చి అందరూ ఎంపీల చేత ప్రమాణ స్వీకారం చేయిస్తాడు. అలానే ఆ ప్రొటెం స్పీకరు స్పీకర్ ఎన్నికయ్యేంత వరకు, అలానే డిప్యూటీ స్పీకర్ ఎన్నికయ్యేంత వరకు తాత్కాలికంగా ఉంటాడు. దాని తర్వాత ఆటోమేటిక్గా మరి ఈ యొక్క పదవి ప్రొటెం స్పీకర్ పదవి అనేది రద్దు అవుతుంది, ఆటోమేటిక్గా రద్దు అవుతుంది. ఇలా ఉంటుంది Article ninety five sub clause one. Same అలానే రాష్ట్రంలో కూడా one eighty sub clause one article, భారత రాజ్యాంగంలో one eighty sub clause one article ప్రకారం కూడా ఇక్కడ రాష్ట్రంలో మరి ఏదైతే శాసనసభ ఉందో ఆ శాసనసభలో ఉన్న శాసనసభ్యులని ప్రమాణ స్వీకారం చేయించడానికి, అలానే నూతన శాసనసభలో కొత్త లోక్సభ స్పీకరు ఎన్నికయ్యేంత వరకు మరి ఆయన యొక్క ఆయన యొక్క ప్రొటెం స్పీకర్ పదవి అనేది ఉంటుంది. దాని తర్వాత రద్దు అవుతుంది. అందుకని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సేమ్ ఆంధ్రప్రదేశ్కు ఆంధ్రప్రదేశ్ లెజిస్లేచర్ సెక్రటేరియట్ కూడా ఇక్కడ జారీ చేసింది. One eighty sub clause one clause one article one eighty of the Constitution of India, the Governor of Andhra Pradesh hereby appoint Shri Gorantla Butchaiah Chowdary. So governor ఒక ఎమ్మెల్యేని ప్రొటెం స్పీకర్గా అపాయింట్ చేస్తాడు. ఇక్కడ ఎవరిని చేశారంటే శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి. సో ఎందుకు అపాయింట్ చేస్తారంటే ఉన్న ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం చేయించడానికి, అలానే నెక్స్ట్ నూతన స్పీకర్ని under article one seventy eight ద్వారా నూతన స్పీకర్ని ఎన్నికయ్యేంత వరకు అతని యొక్క పదవి అనేది ఉంటుంది. తర్వాత ఆటోమేటిక్గా రద్దు అవుతుంది.
ప్రొటెం స్పీకర్ గురించి ఒకసారి తెలుసుకుందాం. ప్రొటెం స్పీకర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ప్రొటెం స్పీకర్ అనే పదవి గురించి చూసుకున్నట్లయితే రాష్ట్రపతి లోక్సభ సభ్యులలో సీనియర్ సభ్యుడిని, ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఎవరిని తను ప్రొటెం స్పీకర్గా నియమిస్తాడంటే ఉన్న ఎంపీలలో ఎవరైతే సీనియర్ సభ్యుడు ఉంటారో వారిని ప్రొటెం స్పీకర్గా నియమిస్తాడు. అలానే సేమ్ ఇక్కడ రాష్ట్ర శాసనసభల్లో కూడా ఉన్న ఎమ్మెల్యేలలో గవర్నరు సీనియర్ సభ్యుణ్ణి ప్రొటెం స్పీకర్గా నియమిస్తాడు. అలానే ప్రొటెం స్పీకర్ని నియమించేది కేంద్రంలో అయితే రాష్ట్రపతి, అలానే మరి రాష్ట్రంలో అయితే గవర్నరు. లోక్సభ స్పీకర్ యొక్క ఎన్నిక ఇతని సమక్షంలోనే నిర్వహింపబడును. సేమ్ ఇక్కడ కూడా. సో ఇక్కడ ఏదైతే రాష్ట్ర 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 శాసనసభ ఏదైతే ఉందో రాష్ట్ర శాసనసభ స్పీకర్ యొక్క ఎన్నిక ప్రొటెం స్పీకర్ సమక్షంలో నిర్వహించబడుతుంది. అట్లా మనం అన్వయించుకోవాలి. అలానే నూతన లోక్సభ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించే వ్యక్తి ప్రొటెం స్పీకర్. అలానే ఇక్కడ కూడా రాష్ట్ర శాసనసభల్లో ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం చేయించే వ్యక్తి ప్రొటెం స్పీకర్. అలానే అసలు ఈ పదవి ప్రొటెం స్పీకర్ అనే పదవి మనం ఫ్రాన్స్ దేశం నుంచి గ్రహించాం. ప్రొటెం స్పీకర్ చేత ప్రమాణ స్వీకారం చేయించే వ్యక్తి రాష్ట్రపతి. మొట్టమొదటిగా ప్రొటెం స్పీకర్ చేత ప్రమాణ స్వీకారం చేయించే వ్యక్తి రాష్ట్రపతి. రాష్ట్రపతి ప్రొటెం స్పీకర్ చేత ప్రమాణం చేయించిన తర్వాత సో అతను ఇక్కడికి వచ్చి ఇక్కడ సభల్లోకి వచ్చి ఎమ్మెల్యేలు చేత ప్రమాణ స్వీకారం చేస్తాడు. అలానే లోక్సభలో అయితే ఎంపీల చేత ప్రమాణ స్వీకారం చేస్తాడు. అలానే లోక్సభ స్పీకరు ఎంపిక పూర్తి కాగానే ప్రొటెం స్పీకర్ పదవి రద్దవుతుంది. సో ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఇతని యొక్క పదవి ఎప్పుడు రద్దు అవుతుందంటే లోక్సభ స్పీకర్ ఎంపిక పూర్తి కాగానే రద్దవుతుంది. అలానే బుచ్చయ్య చౌదరి యొక్క ప్రొటెం స్పీకర్ పదవి కూడా ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, అలానే మరి స్పీకర్ యొక్క పదవి ఎన్నిక కాగానే అతని ప్రొటెం స్పీకర్ పదవి కూడా ఆటోమేటిక్గా రద్దవుతుంది. ఇది మనం నేర్చుకోవాల్సిందే. Thank you.